తాము మళ్లీ అధికారంలోకొచ్చాక అమరావతి నుంచే పాలన సాగిస్తామన్న వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డికి మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. ఏ పార్టీ అయినా ప్రజల అభిప్రాయం ప్రకారం రాజకీయం చేయాలన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడి అధికారం పోయాక మరో మాట మాట్లాడడం మంచిది కాదన్నారు. అలా చేస్తే ప్రజలు ఆ పదకొండు సీట్లు కూడా ఇవ్వరంటూ కౌంటర్ వేశారు.
మేము చెప్పదలుచుకుంది ఏంటంటే వాటెవర్ ఇంతకుముందు అనుకున్నది కూడా అమరావతిని తీసేసి అనుకోలేదు, అమరావతితో కలుపుకొని అనుకుంటున్నది. ఈరోజు ఇక్కడ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. గత గవర్నమెంట్లు మేము అప్పుడు అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి అమరావతి నుంచి రూల్ కూడా చేసాము. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉండి వస్తే మన ఖర్చు లేకుండా ఎట్లా రూల్ చేయాలనేది ఆలోచిస్తే విజయవాడ గుంటూరు మధ్య పెట్టండి అన్న, అండ్ దాని ప్రకారమే కంటిన్యూ చేయొచ్చు ముందు. సో పూర్వం ఉన్న మూడు రాజధానులని ఇంటర్ప్రేట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు. డీసెంట్రలైజేషన్లో భాగంగా అన్నాం, ఆ డీసెంట్రలైజేషన్ ఉంటుంది, బట్ అది అడ్మినిస్ట్రేషన్ పరంగానే డెవలప్మెంట్ పరంగానే ఇంకోటి లెక్క లెక్క వేసుకుంటే.
కేవలం అధికారం కోసమే. విశాఖపట్నం తర్వాత వచ్చి కర్నూలు ఇక్కడంటే ఆ పక్క ప్రజలు ఓట్లేస్తారు, ఇక్కడ వాళ్ళు వేస్తారు, అక్కడ వాళ్ళు వేస్తారు అని నాటకం ఆడాడు. అది ఫెయిల్ అయింది. ఇంకెందుకులని మళ్ళీ ఏంటంటే డైరెక్షన్ మార్చాడు. రూమ్లో కూర్చొని ఒక నలుగురు అడ్వైజర్లు పెట్టుకొని వాళ్ళు ఇచ్చే డెసిషన్ ప్రకారం చేస్తే ఇట్నే ఉంటాయి. ఇలా చేస్తే చెప్పాను కదా, ప్రజలు ఆ పదకొండు సీట్లు కూడా ఇక్కడ సున్నా చేస్తారు. ఐదు సంవత్సరాలు ఏది మాట్లాడినా ఎవరు కౌంటర్ వేసినా ఆయన సజ్జలేదు. ఈరోజు సజ్జలు చెప్పాడంటే వాడి పార్టీలో బాధ్యతగా చెప్పినట్టే.